నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు ఈ వీడియో ఒక వీడియోతో మీ ముందుకు వచ్చింది ఏంటంటే, మొక్కజొన్న వాటి మీద వచ్చే తొలి దశలో వచ్చే తెగుళ్ళు, వాటి నివారణ కోసం కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడడానికి వీడియో చేస్తున్నాను. దయచేసి నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని రైతులు ఎవరైనా సోదరులు ఉంటే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరని మనవి చేస్తున్నాను. ఈ రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో మొక్కజొన్న ఈ రబీ పంటగా బాగా విరివిగా సాగు చేయడం జరిగింది. అలాగే అక్టోబర్ నెలాఖరు నుంచి నవంబర్ డిసెంబర్లో విపరీతంగా మొక్కజొన్న సాగు చేశారు రైతన్నలు. ఈ తొలి దశలో మొక్కజొన్న మీద వచ్చే తెగుళ్ళు, వాటి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పదలిసి వీడియో చేస్తున్నాను. దయచేసి నా వీడియో చివరి వరకు చూడండి. ఆదరించే వాళ్ళు ఆదరించండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. GOLDEN AGRITECH AGRITECH ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే మరొకసారి దాన్ని మనవి చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేయగలరు. ఇకపోతే వీడియోలోకి వస్తే, నత్రజని లోపం మొక్కజొన్నలో విరివిగా కొన్ని చోట్ల కనపడుతుంది. ఈ మొక్కజొన్నలో నైట్రోజన్ లోపం కనిపించినప్పుడు మొక్కలు ఎలా ఉంటాయనేది మనం చూద్దాం. మొక్కజొన్న కాండం కింద ముదురు ఆకులు పసుపు రంగులోకి మారటం, అలాగే రంగు మారిపోవడం, ఆకుపాట్లు <clears throat> చివరిలో కూడా మొదలై ఆకు మొత్తం విస్తరించి మొక్కలు కుంగిపోతాయి, పెరుగుదల అనేది ఆగిపోతుంది. ఈ లోపం కనిపిస్తే టూ పర్సెంట్ యూరియా అంటే ఇరవై గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి ఆ ద్రావణాన్ని ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. ఈ స్ప్రే చేసుకుంటే నైట్రోజన్ నత్రజని లోపం అనేది మొక్కల్లో కనిపించదు, పైపాటుగా స్ప్రే చేయాలి. అలాగే ఎక్కువ మొత్తంలో కాకుండా దుక్కిలో కూడా రెండు మూడు దఫాలుగా మనం కింద యూరియా చల్లుకున్నట్టయితే ఆ నత్రజని లోపం అనేది కనిపించకుండా పోతుంది. ఇకపోతే పొటాషియం, పొటాష్ లోపం వల్ల కూడా మొక్కల మీద ఏ విధంగా మారుతాయి అనేది చూద్దాం. ఆకులు అంచులు పసుపు రంగులోకి మారిపోవటం, గోధుమ రంగులోకి ముదిరితే మరి ఆ లోపం ఎక్కువైతే ముదురు రంగులోకి మారటం, లేదా పైన వచ్చే చిగురు ఆకులు కూడా గోధుమ రంగులోకి మారిపోయి మొక్కల ఎదుగుదల మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఎక్కువ ఈ లోపాల నుండి మెలకువలు తొందరగా తొందరగా కోలుకోవాలంటే, రికవరీ కావాలంటే మాత్రం వన్ పర్సెంట్ పొటాష్ని లీటర్ నీటికి కేసీఎల్ అంటారు కదా దాన్ని, క్లోరైడ్, లేదా వన్ పర్సెంట్ ఎన్పీకే పొడిని పది గ్రాముల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. లేదా ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున ఎన్పీకే స్ప్రే చేసుకున్నా కానీ పైన పైపాటు మొక్కల మీద చాలా వరకు రికవర్ అవుతుంది. అలాగే పాస్పరస్, భాస్వరం అంటాం కదా, పాస్పరస్ లోప లక్షణాలు కూడా మొక్కల మీద పత్తి సారీ మొక్కజొన్న మీదగా తీవ్ర ప్రభావం చూపిస్తుంది అనేది చాలామంది శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు ఎన్నోసార్లు మనకి వివరించడం జరిగింది. ఈ భాస్వరం లోపాలు కనిపించినప్పుడు ఆకు అంచులు సిరలు కూడా మరియు కాండం ముదురుగా మందంగా తయారై ఆకు పచ్చగా మారటం, లేదంటే పర్పుల్ కలర్లోకి మారిపోవటం, ఊదా రంగులోకి బాగా కనపడుతున్నాయి. అక్కడక్కడ కూడా ఈ రబీలో మొక్కజొన్నలో కూడా కొన్ని చోట్ల కనపడుతుంది. ఈ లోపాలు కనిపించినప్పుడు వెంటనే మార్పు రావాలంటే మాత్రం డిఏపి టూ పర్సెంట్ డిఏపి సుమారు రెండు కిలోల డిఏపిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇరవై నాలుగు గంటల సేపు నానబెట్టి, ఆ నానబెట్టిన ద్రావణాన్ని జల్లెడతోనన్నా లేదంటే మామూలు క్లాత్ నీళ్లు జారిపోయేలాగా పల్సటి క్లాత్ తీసుకొని అయినా వడకట్టాలి. వడగట్టినప్పుడు ఏమైందంటే చిక్కటి ద్రావణం ఆ రెండు ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత ఆ ద్రావణాన్ని మనం ఏ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆ స్ప్రే చే స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడు అది రెండు కిలోల ద్రావణం నానబెట్టి ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత జల్లెడ పట్టుకున్న తర్వాత పిప్పంతా తీసేసి ఆ వచ్చిన ద్రావణాన్ని వంద లీటర్ల నీటిలో రెండు కిలోలు నానబెట్టిన వచ్చే ద్రావణాన్ని వంద లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఆ దుక్కిలో కూడా డిఏపి జనరల్గా రైతన్నలు మొక్కజొన్న సాగు చేసేటప్పుడే దుక్కిలో వేస్తారు కాబట్టి డిఏపి అక్కడక్కడ ఇది లోపం కనిపించినప్పుడు మొత్తం చేనంతా కనిపించకపోయినా అక్కడక్కడ పర్పుల్ కలర్ అనేది రా వచ్చినప్పుడు ఇది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇక జింకు, ఇవన్నీ ప్రాథమిక దశలో వచ్చే తొలి దశలో వచ్చే లక్షణాలు. ఈ జింకు లోపం వచ్చినప్పుడు కూడా ఈ ఆకుల మధ్యలో పొడవుగా లైన్గా ఉబ్బుగా వచ్చేసి ఆకులు పెలుసుగా ముదురు రంగులోకి మారిపోతాయి, పచ్చగా. ముదురు పాత ఆకులు లేదా నారింజ రంగులోకి కూడా మారిపోయే అవకాశం, గోధుమ రంగులోకి, ఇలా రకరకాలుగా పెలుసుగా తయారైపోతుంది పొడవుగా వచ్చేసి ఆ చారలు వచ్చినప్పుడు. అప్పుడు ఇది ఈ దీని నివారణకి ఏం చేసుకోవాలంటే అంటే zero point five percent zinc sulphate ఐదు గ్రాములు లీటర్ నీటికి, లేదా చిలేటెడ్ జింక్ ఉంటుంది కదా, ఆ చిలేటెడ్ జింక్ను కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున కూడా స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే దుక్కిలో పది కిలోలు జింక్ వేసుకున్నా కానీ జింక్ లోపం రానియదు పైరుకి. ఇలా మనం జింక్ లోపాన్ని కూడా నివారించుకోవచ్చు. ఇంకోటి ముఖ్యంగా బోరాన్, బోరాన్ లోపం వచ్చినప్పుడు కూడా మొక్కల మధ్యలో గనుపుల దూరం తగ్గి మొక్క కూడా పెలుసుగా పేలవంగా తయారైపోతుంటుంది, పాలిపోయినట్టు దిగు దిగుబడి మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇది ఇది చిన్న లోపంలాగా మన రైతన్నలు కనిపించినా కానీ ఇది మొక్కల ఎదుగుదలపై తీవ్ర ప్రభావం పడి రేపు దిగుబడి మీద కూడా దీని యొక్క ప్రభావం చూపిస్తుంది అనేది ఎంతోమంది శాస్త్రవేత్తలు, వ్యవసాయాధికారులు దీన్ని తెలిపి ఉన్నారు. కాబట్టి బోరాన్ లోపం రా లోపం రాకుండా కూడా చూసుకోవాలి. దీన్ని zero point twenty five percent borax two point five గ్రాముల లీటర్లో కలిపి నీటిలో కలిపి పదిహేను రోజుల లోపల రెండు సార్లు స్ప్రే చేసుకున్నట్టయితే ఈ లోపాన్ని కూడా మనం అధిగమించవచ్చు. అలాగే సూక్ష్మ పోషక పదార్థాలు దొరుకుతాయి.
ఎన్పికే లాంటి మూడు పంతొమ్మిది లాంటి వాటిల్లో కూడా ఫార్ములా ఫోర్ అని ఉంటాయి. అవి కూడా ఒక ఎకరానికి మొక్కలు చిన్న దశలోనే ఉన్నప్పుడే పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు స్ప్రే చేసుకున్నట్టయితే ఈ బోరాన్ లోపాలు కూడా కనిపించవు. ఇక కాల్షియం కాల్షియం లోపం ఉన్నప్పుడు ఆకులు ఈ నెల మధ్య బాగా పసుపు రంగు వచ్చేసి మందంగా తయారై చివరి ఆకులు చివరి భాగాలు కూడా ఎండిపోవటం మొదలవుతుంటాయి. అప్పుడు నివారణకు ఏం చేయాలంటే కాల్షియం నైట్రేటు ఐదు గ్రాములను తీసుకొని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది కూడా అంతే, రెండు సార్లు పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు స్ప్రే చేసుకున్నట్టయితే కాల్షియం లోపాన్ని కూడా తొలి దశలోనే నివారించవచ్చు. ఇది లేదంటే కాల్షియం దుక్కిలో పది నుంచి పదిహేను కిలోలు అప్పుడు మొక్కజొన్న వేసే ముందు దుక్కిలో చల్లినా, లేదా తర్వాత డిఏపిలో కానీ దేంట్లో కానీ కలిపి చల్లినా కలిపి వేసుకోవచ్చు. లేదా విడిగైనా డిఏపిలో కానీ వేరే కలపకున్నా కానీ కాల్షియం విడిగానైనా వేసుకోవాలి. వేసుకున్నట్టయితే కాల్షియం లోపం కూడా నివారించవచ్చు. ఇవి తొలి దశలోనే దాన్ని గుర్తించినట్లయితే ఇది కూడా దిగుబడి మీద ప్రభావం చూపించేటప్పుడు. ఇకపోతే ఇనుములో ఇనుముధాతు లోపం అంటాం. ఇనుముధాతు లోపం కనిపించినప్పుడు సిరలు మొక్కలపై ఆకులపై ఉన్న సిరలు ఏమైతాయి అంటే ఉబ్బుతాయి, ఆకుపచ్చ రంగులో కనిపిస్తాయి. లోపం తీవ్రంగా ఉన్నప్పుడు ఆకు యొక్క పసుపు రంగులోకి మారిపోయి పూర్తిగా మొక్కల పెరుగుదల ఆగిపోతుంది. ఈ ఇనుముధాతు లోపాన్ని నివారించడానికి ఫెర్రస్ సల్ఫేట్ ఉంటుంది. ఫెర్రస్ సల్ఫేట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇది పదిహేను రోజులకి రెండు సార్లు చేసినట్టయితే ఇది కూడా ఈ ఇనుముధాతు లోపాన్ని కూడా తగ్గించుకోవచ్చు. లేదంటే ఎఫ్ఈఈడిటిఏ ట్వెల్వ్ పర్సెంట్ అనేది నూట యాభై గ్రాముల షాపుల్లో దొరుకుతుంది. అది ఎకరానికి నూట యాభై లీటర్ల నీటిలో కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి పన్నెండు కిలోల ఫెర్రస్ సల్ఫేట్ ఫెర్రస్ సల్ఫేట్ కూడా ఫర్టిలైజర్ మిక్స్డ్ ఫర్టిలైజర్ల రూపంలో దొరుకుతుంది. అది కూడా మట్టిలో కలిపి దాన్ని భూమిలో దున్నినట్టయితే ఆ ఫెర్రస్ సల్ఫేట్ దానివల్ల ఇనుముధాతు లోపం కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మొక్కజొన్నకి ఇవి చూడటానికి చిన్న చిన్న కనిపించినా కానీ ఇవి మొక్కల మీద ఎదుగుదల మీద తీవ్ర ప్రభావం చూపి దిగుబడి ఒక ఐదు నుంచి పది బస్తాల వరకు దిగుబడి మీద కూడా తీవ్ర ప్రభావం చూపిస్తాయి. కాబట్టి మొక్కజొన్న వేసిన తొలి దశలోనే ఈ యొక్క చిన్న చిన్న లోపాలు గుర్తించి తక్కువ ఖర్చుతో అయిపోయే వాటిని మనం రైతన్నలు రెండు సార్లు మూడు సార్లు స్ప్రే చేసుకోగలిగితే చాలా మట్టుకి మొక్కదల ఎదు మొక్కల ఎదుగుదల మీద ప్రభావం చూపించకుండా పైరు ఏపుగా వచ్చి కంకి దృఢంగా వస్తుంది. అలాగే దిగుబడి మీద కూడా అంత పెద్దగా ప్రభావం చూపించేటప్పుడు స్ప్రే చేసుకున్నట్టయితే కంట్రోల్ అవుతాయి కాబట్టి తొలి దశలోనే గుర్తించిన వాళ్ళు అవుతారు కాబట్టి కంట్రోల్ అవుతాయి. అలాగే సల్ఫరు, మాంగనీసు, మెగ్నీషియం ఇవి ఇవి వచ్చినప్పుడు కూడా ఫార్ములా ఫోరు లేదా మూడు పంతొమ్మిదిలు, మూడు పదిహేళ్ళు ఇవి ఈ రూపంలో మిక్స్డ్ ఫర్టిలైజర్ రూపంలో షాపులు అన్ని షాపుల్లో దొరుకుతున్నాయి. కాబట్టి ఈ చిన్న చిన్న లోపాలు, ఈ ఈ మెగ్నీషియం లోపాలు, ఈ జింక్ లోపాలు, ఇవి ఈ సల్ఫర్ లోపాలు, ఈ ముఖ్యంగా ఈ పైరు వేసిన నెల రోజుల నుంచి మీకు పదిహేను రోజుల నుంచి నెల రోజులు రెండు నెలల లోపు మీకు ఇవి కనిపిస్తాయి ఎక్కువగా. ఈ పరిధి దాటితే ఇక మొక్కజొన్న మీద ఈ చిన్న చిన్న ఏం చేయలేవు, మొక్క అప్పటికే దృఢంగా తయారయ్యి కంకి వచ్చే దశలోకి వస్తుంది. కాబట్టి ఇక ఈ తొలి దశలో వచ్చే వాటిని తెగుళ్ళని తక్కువ ఖర్చుతోని ఇవి వాడి సరైన మోతాదులో వాడుకొని రైతన్నులు అధిక దిగుబడి సాధిస్తారని ఈ వీడియో చేసి రైతన్నలకు వివరించడం జరిగింది. దయచేసి నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ముందు ముందు మంచి వీడియోలు మన GOLDEN AGRITECH ద్వారా మీకు అందివ్వగలనని కోరుతున్నాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. నమస్కారం అండి.